హాయ్ అండి, మేము మొన్న ఊరు వెళ్తూ వచ్చేటప్పుడు బాగా ఆకలేసేసి బయట సుబ్బయ్య గారి హోటల్ని, ఊరు బయట అంటే హైదరాబాద్కి నియర్ బై సూర్యాపేట దాటంగానే ఉందన్నమాట. ఇక్కడ చాలా ఉన్నాయి కానీ ఇదేదో ఆన్లైన్లో మంచిగా కనిపించింది. సో ఓన్లీ వెజ్ అన్నారు. సరే చూద్దాం ఎలా ఉంటాయో అని చెప్పేసి ఇందులోకైతే వెళ్ళాము. మొక్కలు పూలు చాలా బాగున్నాయి. చాలా మంది ఇక్కడ ఆగారనమాట భోజనానికి, టిఫిన్స్కి, వాటికి. చక్కగా ల్యాండ్ లాగా చేశారు. మంచిగా బుద్ధుడు బొమ్మ కూడా పెట్టారు ఇక్కడ ఒకటి. సో గ్రీనరీ మాత్రం బాగుంది. ఇంకా అంత రైతులు అలా బొమ్మలు ఏదో వరి పొలం లాగా వేశారు. లోపలికి ఇట్లా ఎంట్రన్స్ అవ్వగానే ఒక రెండు మూడు షాపులు కూడా ఉన్నాయి. డిఫరెంట్ ఐటమ్స్ అన్ని అమ్ముతున్నారు. అంటే లేడీస్కి సంబంధించిన, పిల్లలకు సంబంధించిన, హోటల్కి పిల్లల్ని వేసుకుని వస్తారు కదా, ఆడవాళ్ళు కూడా చూడంగానే కనిపిస్తుంది, కొంటారు కాబట్టి హ్యాండ్ బ్యాగ్స్ అని అయ్యని పెట్టారు. ఇక్కడైతే మెనూ పెట్టారు. New year two thousand twenty four menu అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి, విజిట్ అగైన్ అని చెప్పి చక్కగా మెనూ ఏమేమి ఉన్నాయి స్పెషల్స్ ఆ రోజు పెట్టారు. తర్వాత మేము వెళ్ళింది ఫోర్త్ కాబట్టి ఇక్కడ ఈరోజు ఐటమ్స్ అనమాట. వాటి రేట్లతో సహా స్పెషల్ ఐటమ్స్ అని పెట్టారు. పక్కన స్వీట్ షాప్ అయితే ఉంది. చక్కగా గుమగుమలాడే స్వీట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇవి కాకినాడ కాజాలు. పైన అయితే క్రిస్పీగా ఉంటాయి, లోపల అయితే జ్యూసీగా ఉంటాయి. టక్కన కొరికి తింటే కనుక మన డ్రెస్ మీదే పడుతుంది. ఎందుకంటే కాకినాడ కాజా తినాల్సిన ఎలా తినాలో అలాగే కొంచెం తల పైకెత్తి తినాలన్నమాట. లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ చక్కగా వివాహ భోజనం పిక్చర్, సావిత్రి ఎస్వి రంగారావు గారి పిక్చర్ అయితే కనిపిస్తుంది వాష్ బేసిన్ దగ్గర. చూసాము, చాలా బాగుంది. దాని పక్కన ఎన్టీఆర్ అట్లాగే భోజనం చేసేది శ్రీకృష్ణుడి వేషంలో ఉన్న ఎన్టీఆర్ బొమ్మ, అన్ని రకాల పిండి వంటకాలు, ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు వడ్డిస్తూ చక్కగా భోజనానికి కూర్చున్నట్టయితే ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ హాల్లో ఇది పెట్టారు. చూడటానికి ఎంతో బాగుంది. మేము సాంబార్ రైస్ ఆర్డర్ చేసాము. అది తినేసి లేచి మళ్ళీగా బయటకు వచ్చేసాం అనమాట.